హైదరాబాద్ లోని మూసీ పరివాహక ప్రాంతాలకు అలర్ట్ జారీ చేశారు జీహెచ్ఎంసీ అధికారులు. హిమాయత్ సాగర్ నిండుకుండలా మారడంతో 11 గేట్లు 4 ఫీట్ల మేర ఎత్తి దాదాపు 12,000 క్యూసెక్కుల నీటిని మూసీలోకి విడుదల చేస్తూ ఉన్నారు. దీంతో చాదర్ఘాట్, శంకర్ నగర్, మలక్పేట్ పరిసర ప్రాంతాల్లోని ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. చాదర్ఘాట్, శంకర్ నగర్లోని ఇళ్లలోకి మూసీ నీరు చేరింది. దీంతో అధికారులు ఇళ్లను ఖాళీ చేయిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాముడు అందిస్తారు చాదర్ఘాట్ నుంచి. రాముడు.
హైదరాబాద్ నగరంలో మూసి మరొకసారి చాలా ఉగ్ర రూపంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి. గడిచినటువంటి 2 ఏళ్ల క్రితం ఇదే విధంగా వచ్చింది. ఇంకా ఇంతకంటే కొంత ఎక్కువ కూడా వచ్చింది. అప్పుడు గండిపేటలో కూడా 3-4 గేట్లు ఓపెన్ చేయడంతో భారీగా వరద వచ్చింది. కానీ ఇప్పుడు కేవలం హిమాయత్ సాగర్లో మాత్రం ఆ 11 గేట్లు ఓపెన్ చేశారు. దాదాపు 13,000 క్యూసెక్ల వరద నీరు అయితే ఇందులోకి వస్తుంది మూసీలోకి. దాంతో మనం చూడొచ్చు మూసి ఎంత ఉగ్రరూపంగా ప్రవహిస్తుంది అనేది చూస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి మూసానగర్, చాదర్ఘాట్లో ఉండేటువంటి మూసానగర్, అదేవిధంగా శంకర్ నగర్ ఈ ప్రాంతాల్లో మొత్తం కూడా వరద వచ్చింది. కొన్ని ఇళ్లలోకి ఇక్కడ మనం ఉండేటువంటి మూసానగర్ ప్రాంతంలో దాదాపు 18-20 ఇళ్లను మొత్తం ఖాళీ చేయించారు. కొంతమంది ఖాళీ చేసి వెళ్ళిపోగా కొంత హైట్ ఉండేటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ పై ఫ్లోర్లోకి వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే మెల్లమెల్లగా ఆ వరద ఉధృతి తగ్గుతుందని అధికారులు భావిస్తున్నారు. ఇప్పుడు ఉదయం హిమాయత్ సాగర్లోకి దాదాపు 27,000 క్యూసెక్ల వరద నీరు రాగా ఇప్పుడు అది బాగా తగ్గింది. అది 14-15 వేల క్యూసెక్లకు తగ్గిపోయింది. కాబట్టి ఆ మేరకు వరద నీరు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంది. మెల్లమెల్లగా గేట్లను తగ్గించేటువంటి అవకాశం ఉంది. స్థానికులు ఉన్నారు. అమ్మ, ఏ పానీ కిత్తే బజాక్ ఆయా, కైసా ప్రాబ్లం కర్రా,
12 बजे से आया पानी यहाँ, 12 बजे से ये टाइम तक पानी है हम लोगों को। फिर हम लोगों को बहुत मुश्किल हो जा रही रहने के वास्ते। सीएम साहब की मेहरबानी यहाँ को हम लोगों को दे दिए तो एक 30-35 घर ऐसे हमारे हो गए, हम घर के बेघर हो जा रहे हैं। अब इधर उधर रोडों पे वो तो कहाँ रहेंगे लेडीज, बच्चों को ले लेके नहीं रह सकते ना साहब हम लोग। फिर भी बलाला साहब हमारे लिए इतना कोऑपरेटर कर रहे हैं, हमारे लिए आके देख रहे हैं, कर रहे हैं। हट लो आप लोग हट जाओ, पुलिस को भी जा रहे हैं, सब चीज़ खाने का बंदोबस्त करते हो रहे, स्कूल का बंदोबस्त करते हो रहे, सब बोल रहे बलाला साहब।
కితే ఫ్యామిలీస్ స్కూల్ కు షిఫ్ట్ కరే?
अभी इधर 40-50 जने हो गए सर। इस वास्ते अब हम लोगों को बहुत मुश्किल हो रही है। थोड़े 30-35 घर हैं, उसमें हमको हर साले साल यही मुश्किल हो रही।
మీరు చెప్పండి, అంటే ఏమేం ప్రాబ్లం ఉండే ఇక్కడ? ఓకే, అంటే వీళ్ళకు కొంచెం చెప్పడానికి కొంత ప్రాబ్లం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు ఈ అన్ని ఇల్లు కూడా ఇదే విధమైనటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా మనం చూస్తే పిల్ల పాపలతో ఇల్లు వదిలేసి బయటికి వచ్చినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఇక్కడే ఆటలు ఆడుకుంటూ కూర్చున్నారు. వాళ్ళందరూ కూడా ఇళ్లలోకి పోలేనటువంటి పరిస్థితి ఉంది. దాంతో అందరు కూర్చున్నారు. అనేక ప్రాంతాల్లో అనేక గల్లీల్లో ఇదే విధమైన చిన్న చిన్న గల్లీలు ఉన్నాయి ఇవన్నీ కూడా. అయితే మొత్తం వరద నీరు అంతా కూడా ఇందులోకి వచ్చి చేరిపోయినటువంటి నేపథ్యంలో వాళ్ళంతా కూడా ఇబ్బందులు పడుతున్నారు. చాలా ఇల్లు పూర్తిగా క్లోజ్ చేసి మనం చూడొచ్చు, అక్కడ అతను నిలబడ్డ దగ్గర మొత్తం లాకేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇక్కడ కూడా మరొక ఇల్లును లాకేసి వెళ్ళిపోయారు. అన్ని ఇల్లు ఇదే విధంగా లాగేసి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ఈ విధంగా లాగేసేసి వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళు ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఇళ్ల దగ్గరికి ఆ పిల్లలు వాళ్ళందరూ కూడా వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. కొంతమంది ఇళ్ల పైన ఉండిపోతున్నటువంటి పరిస్థితి. వాళ్ళు హైట్లో ఉంది ఆ ఇల్లు కాబట్టి వాళ్ళు ఇంటి పైన కూడా కొద్దిమంది ఉన్నారు. కింద కాకుండా పై భాగంలో కొద్దిమంది వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లో పైన కూడా ఉండేటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో ఇటు మూసానగర్ కానీ, అదేవిధంగా ఇటు మనం చూస్తే శంకర్ నగర్ కానీ ఈ ప్రాంతాల్లో కొంత ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. మనం చూస్తున్నాం ఇక్కడ ఉండేటువంటి ఈ ఇళ్ళ వాళ్ళందరూ కూడా క్లోజ్ చేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే మనం చూడొచ్చు ఇక్కడ మరికొద్ది మంది ఉన్నారు. అందరు కూడా వీళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక్కడ ఉండేటువంటి ఇళ్ళన్నీ కూడా క్లోజ్ చేసుకొని వాళ్ళందరూ కూడా బయట వచ్చి వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళందరూ కూడా బయట ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూస్తే మీరు ఎక్కడ ఉంటారు? మీ ఇల్లు ఎక్కడ? ఎట్లా ఇబ్బంది పడుతున్నారు?
ఇక్కడికే మొత్తం మూసానగర్లో ఇల్లు ఉంది సార్. కష్టం, చాలా కష్టం వస్తుంది ఇక్కడ నుంచి. ఎవరైనా చేస్తే, ఎవరు వస్తే మా ఎమ్మెల్యే వస్తాడు, జేసీ వెళ్ళిపోతాడు వాళ్ళు. ఇది మొత్తం నీళ్ళు మొత్తం లాగేసి బయటికి పోయి కూర్చున్నాను మనం.
ఏమని చెప్పారు జిహెచ్ఎంసీ వాళ్ళు? వాళ్ళు వచ్చారా? మీకు ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
జిహెచ్ఎంసీ వాళ్ళు ఇప్పుడు వచ్చింది మళ్ళీ జిహెచ్ఎంసీ వాళ్ళు పొద్దు నుంచి ఎవరు రాదు, వచ్చి చెప్పడం కూడా లేదు వాళ్ళు దాదే.
ఇది కొద్దిమంది అయితే అసలు వాళ్ళు చెప్పలేదని వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అమ్మ మీరు చెప్పండి, ఎట్లాంటి ఇబ్బంది ఉంది?
మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు. డ్యూటీకి పోయినాం, వచ్చేదాకా నీళ్ళు ఉంది. అక్కడ ఇన్ఫార్మ్ చేసి ఇట్లా వచ్చిందని మేము మళ్ళీ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేదాకా నీళ్ళు ఇంత దాకా వచ్చేసింది. డోర్ లాక్ వేసి డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చేస్తే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం.
అంటే చాలా దీన్ని డెవలప్ చేస్తాం మూసీని, ఇక్కడ నుంచి మీకు ఇబ్బంది లేకుండా చేస్తాం అంటున్నారు కదా, ఏమేం చేయాలి? ఒకవేళ గోడలు కట్టాలా, లేదంటే ఇళ్లను కొత్త ఇల్లు ఇవ్వాలా?
మాకు ఇల్లు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతాం ఇక్కడి నుంచి.
ఇది మనం చూడొచ్చు. ఇటీవల కాలంలో మూసీ డెవలప్మెంట్ పైన కూడా ప్రభుత్వం ఫోకస్ చేసింది కాబట్టి ఇక్కడ ఉండేటువంటి ఇళ్లను అన్నింటినీ కూడా ఇవన్నీ కూడా కొన్ని ఇళ్లను కూడా తొలగించింది అటు సైడ్ ఉండేటువంటి ఇళ్లను. కాబట్టి ఇక్కడ ఉండేటి వాళ్ళ అయితే తమకు ఇల్లు ఇచ్చేస్తే ఇది ఖాళీ చేసి వెళ్ళిపోతాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలని కూడా వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రధానంగా ఈ ప్రాంతాల్లో ఉండేటువంటి 3-4 బస్తీల్లో 400-500 ఇళ్ల వరకు ఈ విధంగా ఇండెండేషన్ అవుతాయి, మునిగిపోతాయి. అది ఇబ్బంది కాకుండా ఉండాలి అని అంటే ఆ అధికారులు అయితే కొంచెం చర్యలు తీసుకోవాలి.
Okay
దీనికి రిటైనింగ్ వాళ్ళన్నా కట్టాలి, లేదంటే వీళ్ళకు కొత్త ఇల్లు ఇవ్వడం ద్వారా కొంత ఇతర ప్రాంతాలకైనా తరలించే విధంగా చర్యలు తీసుకోవాలి. భారీగా సిటీలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో వరదలు వస్తే మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే తలెత్తేటువంటి అవకాశం ఉంది. మనం చూస్తున్నాం ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లోకి వరద ఇంకా అదే విధంగా వస్తుంది.
okay
ఇంకా భారీగా వస్తే మాత్రం ఇంకా కొన్ని గేట్లు ఓపెన్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడైతే మాత్రం వరద తగ్గుతుంది. గేట్లు ఒక్కొక్కటి తగ్గించుకుంటూ అధికారులు వరద నీటిని తగ్గించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు.
right, thank you Ramudu.
नहीं बोले आप देखो।